హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చి అందరూ నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేసి చూపించమంటున్నారండి. మాది నెల్లూరు అని అందరూ చేపల పులుసు అడుగుతున్నారు. లైవ్లో చాలామంది అడిగారు. ఇంకా వాళ్ళ కోసం మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇవాళ వచ్చి థర్స్డే అండి. థర్స్డే ఫ్రెష్గా వస్తాయి. థర్స్డే సండే ఎలా చేయాలో చూపిస్తాను. అలా నేను చూపించినట్టుగా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. నెల్లూరు అంటే చేపల పులుసు కంపల్సరీ ఫేమస్ అంటారండి. చాలా బాగుంటుంది. నెల్లూరులో ఎలా చేస్తారో సేమ్ అలాగే చేస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూస్తూ వచ్చేయండి.
చేపలు ఇలా శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి కడుక్కుంటే ఆ స్మెల్ అనేది పోద్దండి. చేపలు ఇలా శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మామిడికాయ, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. మామిడికాయ కంపల్సరీ ఉండాలండి. ఇవన్నీ తరిగి పెట్టుకోండి. తర్వాత చింతపండు నానబెట్టుకోండి. చింతపండు మనం చేపలు ఎన్ని తీసుకుంటామో దానికి తగ్గట్టు చింతపండు నానబెట్టుకోండి. నేను ఒక 50 గ్రాములు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంట్లోకి చేపల మసాలాలోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం బియ్యము అన్నీ దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ముందు కడాయి పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ వేయకముందు ఇవన్నీ ధనియాలు అవన్నీ వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఆవాలు, కొంచెం మెంతులు కంపల్సరీగా వేసుకోండి చేపల కూరలో. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చిందాకా ఫ్రై అవ్వాలండి. అప్పుడే కూర ఏ కూర అయినా చాలా టేస్టీగా వస్తుంది. ఏదో పచ్చిగా అదే అలా ఫ్రై చేసేసామంటే కూర టేస్టీగా ఉండదు. ఉల్లిపాయ ఎప్పుడు ఆ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోండి. ఉల్లిపాయ కొంచెం నేను ఎక్కువే తీసుకున్నాను, గ్రేవీ కావాలని. చూడండి అలా రావాలి కలరు. తర్వాత ఇప్పుడు టమాటాలు వేసాను. టమాటాలు 4 తీసుకున్నాను కదండి, 2 కాయలు కోసుకొని ఇప్పుడు వేసుకున్నాను. ఇంకో 2 కాయలు కోసి పెట్టుకుని పక్కన పెట్టుకోండి, అవి తర్వాత వేయాలి, చెప్తాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసుకుని మామిడికాయ కూడా ఇప్పుడు వేసుకోవద్దండి. తర్వాత కారము, చేపల కూరలోకి ఎప్పుడు కూడా కారము, చింతపండు, ఉప్పు, నూనె ఇవన్నీ ఎక్కువ ఉంటేనే అండి చేపల కూర టేస్టీగా వస్తుంది, లేదంటే బాగోదు. మసాలా కూడా అల్లం పేస్ట్ ఇవన్నీ వేయకూడదు. కారం వేసుకున్నాను, కారం కూడా ఎక్కువ పడుతుంది, నేను ఎక్కువ వేసానండి. నాకు అందాక తెలుసు కాబట్టి నేను అలా చేసేసాను. మీరు కారం ఎంత తింటారో దానికి తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత పసుపు ఇవన్నీ వేసుకొని నూనెలో స్లో మంట మీద పెట్టుకొని, కారం వేసినాక స్లో మంట పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆ కారం అనేది పచ్చివాసన ఆ నూనెలో ఫ్రై అవ్వాలి. లేదంటే కారం వేస్తాం, ఎక్కువ వేస్తాం కదా, లేదంటే కారం వాసన వస్తుంది. బాగా ఫ్రై చేసుకుని ఈ లోపల ఫ్రై అయ్యేటప్పటికి చింతపండు గుజ్జంతా మనం కలిపి ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఆ చింతపండు గుజ్జంతా కారం వేసినప్పుడు మటుకు పెద్ద మంట పెట్టొద్దండి, కారం మాడిపోయి కూర అంతా చెడిపోద్ది. చింతపండు గుజ్జంతా ఒక బౌల్లోకి అంతా పిసుక్కొని రెడీగా పెట్టుకోండి.
చేపలు కూడా ఇప్పుడు వేయకూడదండి, కారం వేసాం కదా అప్పుడే వేసుకోకూడదు. ముందు చింతపండు పులుసు వేసుకోవాలి. నెల్లూరు స్టైల్లో అయితే నెల్లూరు స్టైల్లో ఎలా చేస్తున్నారో అలాగే చూపిస్తున్నానండి. అలాగే ట్రై చేయండి. ట్రై చేసేవాళ్ళు సేమ్ మీకు టేస్ట్ వస్తుంది. దీంట్లో మసాలా గిసాలు ఏం చెక్క మొగ్గ అల్లం తెల్లగడ్డ ఏం వేయలేదండి, వేయకూడదు. ఈ స్టైల్లో కావాలంటే ఏమి వేయకూడదు. నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇదండి చింతపండు నీళ్ళు పోస్తున్నాను. చింతపండు అంతా గుజ్జంతా మనం అదే పిసికి పెట్టుకొని అంత గుజ్జంతా పోసుకొని కొంచెం కలబెట్టి తర్వాత వాటర్ వేసుకోండి. పులుపు మనకు పులుపు తగ్గట్టు చూసుకొని వాటర్ వేసుకోండి. బాగా కలబెట్టేసి కొంచెం ఉప్పేసి మన పులుపు కారం సరిపోయేటట్టుగా తర్వాత వాటర్ వేసుకోండి. వాటర్ మనకి ఎంత పడుతుందో మనకు అర్థం అవుతుంది కదా, ఎవరు మనం తినే బట్టి పులుపు కారం ఇవన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని దానికి తగ్గట్టు వాటర్ వేసుకోండి. నేను మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఇదండి ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాను. వేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. తెల్లాలి పులుసు. ఇలా తెల్లినప్పుడు ఇలా కంపల్సరీగా తెల్లాలండి. తెల్లినప్పుడు ఫిషెస్ అన్నీ వేసుకోవాలి. ఒక్కొక్క పీసుగా తీసుకొని జాగ్రత్తగా వేసుకోండి, విరిగిపోతాయి. గెంటి పెట్టి గెరిటె పెట్టి కలపొద్దు. ఫిషెస్ అన్నీ వేసేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేపల కూర చేసేటప్పుడు ఎప్పుడు కూడా చేపల దబర ఇలా వెడల్పుగా ఉండాలి. చిన్నది చిన్నదిగా పెట్టేసుకొని పొడవుగా ఉంటాయి కదండి దబర్లు, అలా పెట్టుకోకూడదు. ఇలా వెడల్పుగా ఉండే దబర్లే చేపల కూరలో వండుకోవాలి. అప్పుడే ముక్క విరగకుండా మనకి పీసెస్ బాగా వస్తాయి. ఇప్పుడు చేపలు వేసుకున్నాక కరివేపాకు, టమాటాలు నేను చెప్పాను కదండి పక్కన తీసి పెట్టుకోమని. అప్పుడు ఆ టమాటాలు ఇప్పుడు పైన వేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, మామిడికాయ కూడా ఇప్పుడు వేసుకోండి. వేసుకున్నాక గెంటి పెట్టి కలబెట్టకుండా క్లాత్ పెట్టుకొని దబర్ని అటు ఇటు కదపండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అటు ఇటు కదపండి. గెంటి అసలు పెట్టొద్దండి. పెట్టినాక తర్వాత మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి, ఉడకాలండి. మనకి పులుసు కొంచెం దగ్గర పడుతుంది. చూడండి ఇప్పుడు దండి ఉడికింది, పులుసు కూడా దగ్గర పడింది. మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాం. అది మసాలా చెప్పాను కదండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, బియ్యం వేయడం వల్ల పులుసు అనేది చిక్కంగా వస్తుందండి. చూడండి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకున్నాను మిక్సీలో వేసి. బియ్యం వేయడం వల్ల పులుసు కొంచెం చిక్కబడుతుంది. కొంచెం వాటర్ వాటర్గా ఉన్న ఈ బియ్యం పొడి వేయడం వల్ల కొంచెం చిక్కబడుతుంది. అంతేనండి చేపల కూర. ఇంకేం పెద్ద పని ఉంటుందండి, చాలా టేస్టీ టేస్టీగా వస్తుందండి. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. నేను చూపించిన విధంగానే చేయండి, కూర చాలా టేస్టీగా వస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు చెప్పండి.
ఈ పొడి వేసినాక ఎక్కువసేపు ఉడకొద్దండి. ఒక 10 నిమిషాలు ఉడికిచ్చినాక ఆఫ్ చేసేయాలి. అప్పుడే వేసుకోవాలి పొడి. ఇదండి కొత్తిమీర వేసాను. చూడండి నూనె చూడండి పైకి ఎలా తేలిందో అలా రావాలి చేపల కూర ఎప్పుడు కూడా. అదండి అలా కదుపుకోవాలండి. చూడండి పీసు ఒక్క పీస్ కూడా అది విడిపోదండి, ముక్కగా పీస్ పీస్గా వస్తుంది. చాలా బాగా వచ్చింది అండి ఆ రోజు చేపల కూర. పులుపు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకా కొంచెం ఆయిల్ కూడా పడుతుంది, కానీ నేను సరిపోయిందని వదిలేసాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఎవరన్నా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. సబ్స్క్రైబర్స్ అడిగారని నేను చూపించాను. మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే స్కిప్ చేయకుండా మా వీడియోని పూర్తిగా చూడండి. మీకోసం నేను చేపల కూర చేశాను ఫ్రెండ్స్, మీకోసమే. ఇదండి చూడండి ఎలా వచ్చిందో. మా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. Thank you friends. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.